sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదమ్ముల మువ్వలు నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదమ్ముల మువ్వలు గలగల గలమని సవ్వడి సేయగ సౌభాగ్యవతుల సేవల నందగ గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma sowbhagya lakshmi ravamma అమ్మా sowbhagya lakshmi ravamma.
మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.